News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న భక్తుల పాలిట కల్పవల్లి, కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానమునందు అమ్మవారు శంకు చక్ర గద అభయహస్త యజ్ఞోపధారిణిగా దర్శనమిచ్చారు. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కావడంతో అమ్మవారిని దర్శించేందుకు భక్తులు వందలాదిగా తరలివచ్చారు. దర్శనం అనంతరం విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థప్రసాదాలు, ఉచిత అన్న సమారాధన నిర్వహించారు. శ్రావణ మాసం సందర్భంగా నాలుగు శుక్రవారాలు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు, లక్ష కుంకుమార్చనలు మరియు శ్రావణ మాసంలో ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు చండీ హోమం నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ తెలియజేశారు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति देशिति भक्तकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ప్రతిరోజు చండీ హోమంలో పాల్గొనదలిచిన భక్తులు వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించి రసీదు స్వీకరించి హోమాలలో పాల్గొనవచ్చునని, పూజా ద్రవ్యములు దేవస్థానం వారిచే ఇవ్వబడునని అన్నారు. ఈ నెల ముప్పై తేదీ శుక్రవారం ముత్తైదువులచే ఉచిత సామూహిక శ్రావణమాస వరలక్ష్మి వ్రతాలు నిర్వహించబడనని, భక్తులు యావన్ మంది విచ్చేసి అమ్మవారిని దర్శించి తరించాలని, అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ అన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కోటత్యాంబికాదేవ్యై నమో నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేయించేసున్న సర్వమంగళ స్వరూపంగా విరాజిల్లుతున్న శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ కోటసత్తమ్మవారి దేవాలయంలో నేను ప్రధానర్చకుడిగా పనిచేస్తున్న నా పేరు శివకోట వెంకట కామేశ్వరప్పారు శర్మ. ఈ అమ్మవారికి శ్రావణ మాస ఉత్సవం జరుగుతూ ఉంటాయి. ఈ శ్రావణ మాస ఉత్సవం సందర్భంగా ప్రతి శుక్రవారం కూడా, అనగా ఈరోజు తొమ్మిదవ తారీఖు, పదహారవ తారీఖు, ఇరవై మూడవ తారీఖు, ఈ మూడు శుక్రవారాలు కూడా అమ్మవారికి విశేషమైన లక్ష కుంకుమ పూజ జరగబడుతుంది. అలాగే ముప్పై తారీఖుని భక్తులందరితోటి సామూహిక వరలక్ష్మీ పూజ ఈ దేవాలయంలో చేయబడుతుంది. గాన గాన భక్తులందరూ కూడా విశేషంగా ఈ సామూహిక వరలక్ష్మి పూజలో పాల్గొని అమ్మవారి కృప కృప పాత్రలకు దాన్ని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే భక్తులందరూ కూడా ఈ లక్ష కుంకుమార్చన తిలకించి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాం. నమ పార్వతీపతే హర హర మహాదేవ. అలాగే ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా భక్తులకి అమ్మవారి యొక్క యాగశాలలో ప్రతినిత్యం కూడా సాయంత్రం నాలుగు గంటలకి చండీ హోమం జరగబడుతుంది. చండీ హోమానికి వెయ్యి నూట పదహారు టికెట్లు తీసుకుంటారు. దానికి దేవస్థాన వారిచే పూజా ద్రవ్యం అన్నీ కూడా ఇవ్వబడతాయి. దాని భక్తులందరూ కూడా ఈ చండీ యాగంలో కూడా పాల్గొని ఆ చండీ పరదేవత యొక్క కృపకు పాత్రలవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఆఖరి శుక్రవారం, నాలుగో శుక్రవారం ముప్పై తారీఖు అయింది. ఆ శుక్రవారం రోజుని ముత్తైదులందరికీ కూడా సామూహికంగా వరలక్ష్మీ పూజ చేయబడుతుంది. కానీ భక్తులందరూ కూడా ఈ సామూహిక వరలక్ష్మీ పూజలో పాల్గొని ఈ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన ఈ కోటసత్తెమ్మ వారిని ఒక అనుగ్రహం పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.